కంటి చూపులతో రికార్డులు తిరగరాయగల సత్తా ఒకరిదైతే, సింగిల్ హ్యాండ్తో బాక్సాఫీస్ను షేక్ చేయగల సత్తా మరొకరిది. అలా టాలీవుడ్ సింహాసనంపై కూర్చొని నువ్వా నేనా అంటూ దశాబ్దాల పాటు యుద్ధాలు చేసిన బాలయ్య చిరుల మధ్య సినీ క్లాష్ గురించి, జయాపజయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వీరి మధ్య క్లాష్ రావడం జరిగింది. జననీ జన్మభూమి సినిమాతో జులై ఇరవై ఏడున balakrishna రాగా, దానికి పదమూడు రోజుల గ్యాప్తో చిరంజీవి ఛాలెంజ్ సినిమాతో వచ్చారు. కె విశ్వనాథ్ డైరెక్షన్లో దేశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకునే అన్యాయానికి తిరగబడే పాత్రలో బాలయ్య చేసిన సాఫ్ట్ ఫిలిం జననీ జన్మభూమి పరాజయం పాలైంది. ఇక ఐదు సంవత్సరాలలో యాభై లక్షలు సంపాదించే ఛాలెంజ్లో చిరు చేసిన మాస్ ఎంటర్టైనర్ ఛాలెంజ్ సూపర్ హిట్గా నిలిచింది. ఈ మూవీకి డైరెక్టర్ ఏ కోదండరాం. అలాగే ఈ తొలి క్లాష్లో మెగాస్టార్ విన్నర్గా నిలిచారు. రెండోసారి చిరు ఇంటిగుట్టు సినిమాతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే సెప్టెంబర్ ఆరున రాగా, దాని తర్వాత రోజు బాలయ్య మంగమ్మగారి మనవడు సినిమాతో సెప్టెంబర్ ఏడున వచ్చారు. ఇంటిగుట్టు సినిమాకి యావరేజ్ టాక్ రాగా మంగమ్మగారి మనవడు ఇండస్ట్రీ హిట్టుగా నిలిచి బాలయ్య క్రేజ్కి పునాది వేసింది. ఇందులో హీరోయిన్ గా సుహాసిని నటించారు. మంగమ్మగా భానుమతి నటన అమోఘం. చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఆకట్టుకున్న ఈ మూవీ దర్శకులు కోడి రామకృష్ణ. ఇక వీరి మూడో పోటీ అదే ఏడాది నవంబర్లో జరిగింది. అగ్నిగుండం సినిమాతో చిరంజీవి నవంబర్ ఇరవై మూడున రాగా, దానికి ఆరు రోజుల గ్యాప్తో శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రతో బాలయ్య తన తండ్రి ఎన్టీఆర్తో కలిసి వచ్చారు. అగ్నిగుండం మాస్ ఎంటర్టైనర్ గా ఫెయిల్ అయి ఫ్లాప్ టాకులు తెచ్చుకుంది. బాలయ్య మూవీ భారీ విజయాన్ని దక్కించుకుంది. ఇందులో టైటిల్ రోల్ ఎన్టీఆర్దే అయినా వీరబ్రహ్మం గారి శిష్యుడిగా బాలయ్య నటన కూడా ఎక్కువ ప్రాముఖ్యత సంపాదించుకుంది. ఇలా ఈసారి క్లాష్లో బాలయ్య బాబే విన్నర్. ఇక మళ్లీ నాలుగోసారి కథానాయకుడి సినిమాతో బాలయ్య డిసెంబర్ పద్నాలుగున రాగా, దానికి వారం గ్యాప్తో చిరంజీవి రుస్తుం సినిమాతో వచ్చారు. కథానాయకుడు చక్కని ఎమోషనల్ బాండింగ్తో తెరకెక్కి బాక్సాఫీస్ వద్ద విజయాన్ని నమోదు చేసింది. శారద ఒక ప్రముఖ పాత్రలో అద్భుతంగా నటించారు. ఇక Chiranjeevi Rustom movie mass entertainer గా కొంతమేరకే ఆకట్టుకుని యావరేజ్ గా నిలిచింది. ఇలా చిరుపై బాలయ్య మళ్లీ విజయం అందుకున్నారు. ఇక వీరి మధ్య ఐదవసారి పోటీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చింది. ఆత్మబలంతో బాలయ్య జనవరి పదకొండున వస్తే అదే రోజున చిరంజీవి నటించిన చట్టంతో పోరాటం రావటం జరిగింది. రెండు కూడా ఫ్యామిలీ సెంటిమెంట్ మూవీసే అయినా ఏదీ కూడా పూర్తి విజయాన్ని దక్కించుకోలేకపోయింది. ఆత్మబలం ఫ్లాప్ అవ్వగా చిరంజీవి చట్టంతో పోరాటం యావరేజ్ గా నిలిచింది. ఇక చిరు బాలయ్యలు అదే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పోటీ పడ్డారు. దొంగ సినిమాతో మార్చి పద్నాలుగున మెగాస్టార్ చిరంజీవి రాగా భార్యాభర్తల బంధంతో బాలయ్య మార్చి ఇరవై ఎనిమిదిన రెండు వారాల గ్యాప్తో వచ్చారు. దొంగ మూవీలో చిరు మాస్ ఎనర్జీ వీర లెవెల్లో ఆకట్టుకుంది. బాక్సాఫీస్ వద్ద విజయాన్ని నమోదు చేసింది. అలాగే బాలయ్య మూవీ భార్యాభర్తల బంధం కూడా చక్కని డ్రామాగా వచ్చి ఆడియన్స్ చే విజయాన్ని అందుకుంది. ఇలా ఈ క్లాష్ లో చిరు బాలయ్య ఇద్దరూ విజేతలుగా నిలిచారు. ఇక ఏడోసారి ముందుగా చిరంజీవి చిరంజీవి సినిమాతో రాగా balakrishna భలే తమ్ముడు సినిమాతో పోటీ పడ్డారు. చిరంజీవి ఏప్రిల్ పద్దెనిమిదిన వచ్చి బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూసింది. దీనికి తొమ్మిది రోజుల గ్యాప్తో వచ్చిన భలే తమ్ముడు కూడా ఏమాత్రం మెప్పించలేకపోయింది. ఇక ఎనిమిదోసారి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వీరి మధ్య పోటీ రావటం జరిగింది.
కత్తుల కొండయ్య సినిమాతో balakrishna అక్టోబర్ పదకొండున రాగా దానికి పన్నెండు రోజుల గ్యాప్తో అక్టోబర్ ఇరవై మూడున చిరంజీవి నటించిన ఫ్యామిలీ ఎమోషనల్ ఫిల్మ్ విజేత వచ్చింది. బాలయ్య కత్తుల కొండయ్య మాస్ ఆడియన్స్ ని ఆకట్టుకోలేక పరాజయాన్ని చూసింది. చిరంజీవి విజేత కుటుంబ కథా ప్రేక్షకుల్ని మెప్పించి విజయం సాధించింది. కుటుంబం కోసం తన కిడ్నీని అమ్ముకునే పాత్రలో చిరంజీవి నటన అమోఘం. ఇక తొమ్మిదవసారి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వీరి మధ్య పోటీ వచ్చింది. ముందుగా కొండవీటి రాజా సినిమాతో చిరంజీవి జనవరి ముప్పై ఒకటిన రాగా దానికి వారం గ్యాప్తో balakrishna నిప్పులాంటి మనిషి సినిమాతో వచ్చారు. కొండవీటి రాజా బాక్సాఫీస్ వద్ద విజయాన్ని అందుకుంది. చిరు స్టైల్ ఆకట్టుకుంటుంది. ఇక నిప్పులాంటి మనిషి మాత్రం పరాజయాన్ని ఇచ్చింది బాలయ్యకు. ఇలా తొమ్మిదోసారి చిరంజీవి విజేతగా నిలిచారు. ఇక మళ్లీ అదే ఏడాదిలో వీరి మధ్య పోటీ వచ్చింది. ఈసారి ముందుగా ముద్దుల కృష్ణయ్యతో బాలయ్య ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రాగా దానికి వారం గ్యాపుతో మార్చి ఏడున చిరంజీవి సినిమా మగధీరుడు రిలీజ్ అయింది. ముద్దుల కృష్ణయ్య చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఆడియన్స్ చే సభాష్ అనిపించుకొని బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిస్తే చిరంజీవి మగధీరుడు మాత్రం బిలో యావరేజ్ గా మాత్రమే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇక పదకొండోసారి చిరు బాలయ్యల క్లాష్ చూస్తే దేశోద్ధారకుడు సినిమాతో బాలయ్య ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాగా చంటబ్బాయి మూవీతో ఆగస్టు ఇరవై రెండున రెండు వారాల గ్యాప్తో చిరంజీవి వచ్చారు. దేశోద్ధారకుడు మూవీలో పల్లెటూరు కట్టుబాటులో బాలయ్య మరోసారి అలరించి బాక్సాఫీస్ వద్ద హిట్ అయితే కొట్టారు. కానీ చిరంజీవి చంటబ్బాయి మాత్రం మళ్లీ బిలో యావరేజ్ గానే మిగిలిపోవాల్సి వచ్చింది. అయితే మళ్లీ చిరంజీవి రాక్షసుడు మూవీతో ఆగస్టు రెండు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాగా balakrishna అపూర్వ సహోదరులు వారం తర్వాత రావటం జరిగింది. రాక్షసుడు మూవీ యాక్షన్ అంశాలతో చిరు క్రేజ్ ని రీచ్ అయి బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. అలాగే బాలయ్య అపూర్వ సహోదరులు డబుల్ యాక్షన్ తో అలరించి బాక్సాఫీస్ వద్ద హిట్ గా నిలిచింది. మళ్లీ పదమూడోసారి క్లాష్ చూస్తే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జనవరి తొమ్మిదిన చిరంజీవి దొంగమొగుడు సినిమాతో డబుల్ యాక్షన్తో వచ్చి బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని నమోదు చేయగా దానికి ఐదు రోజుల గ్యాప్తో భార్గవరాముడుగా balakrishna విజయం అంచుల వరకు వెళ్లి సెమీ హిట్ అందుకున్నారు. చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఆకట్టుకుంది ఈ సినిమా. ఇక మళ్లీ తర్వాత అదే ఏడాదిలో వీరి మధ్య పోటీ వచ్చింది. చిరంజీవి చక్రవర్తి సినిమాతో జూన్ నాలుగున వస్తే balakrishna మువ్వగోపాలుడితో జూన్ పంతొమ్మిదిన రెండు వారాల గ్యాప్తో రావటం జరిగింది. ఇక Chiranjeevi Chakravarthy cinema average talk తెచ్చుకోగా బాలయ్య మువ్వగోపాలుడు సూపర్ హిట్గా నిలిచి అభిమానులని విశేషంగా అలరించింది. ఇలా ఈ క్లాష్లో బాలయ్యదే పై చేయింది. ఇక తర్వాత మళ్లీ అదే ఏడాదిలో పోటీ వచ్చింది. పసివాడి ప్రాణంతో చిరంజీవి జులై ఇరవై మూడున రాగా దానికి వారం గ్యాపుతో బాలయ్య రాము సినిమాతో వచ్చారు. పసివాడి ప్రాణం చిరు ఇమేజ్ని ఒక్కసారిగా పైకి లేపేసింది. కనీ విని ఎరుగని విజయాన్ని అందించింది. ఇండస్ట్రీ హిట్టుగా నిలిచింది. ఇక బాలయ్య రాము నటన పరంగా బాలయ్యను మరో ఎత్తున నిలబెట్టింది. ఇది కూడా విజయాన్ని అందుకోవటం జరిగింది బాక్సాఫీస్ వద్ద. ఇక పదహారవసారి చిరు వర్సెస్ బాలయ్య పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది చిరంజీవి మంచి దొంగ సినిమాతో జనవరి పద్నాలుగున వస్తే బాలయ్య తర్వాత రోజున ఇన్స్పెక్టర్ ప్రతాప్తో వచ్చారు. ఇద్దరూ ఇలా సంక్రాంతి బరిలో దిగగా వీటిలో మంచి దొంగ బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్స్ తో విజయాన్ని నమోదు చేయగా ఇన్స్పెక్టర్ ప్రతాప్ బాలయ్య రేంజ్ విజయాన్ని దక్కించుకోలేక అబోవ్ యావరేజ్ గా నిలిచింది. ఇక చిరు బాలయ్యల పదిహేడో క్లాష్ ఫిబ్రవరి పద్దెనిమిదిన దొంగరాముడితో బాలయ్య, దానికి రెండు వారాల గ్యాపుతో చిరంజీవి రుద్రవీణతో వచ్చారు. ఈ రెండు సినిమాలు రెండు కూడా బాక్సాఫీస్ వద్ద ఏమాత్రం స్కోర్ చేయలేక పరాజయాన్ని చూశాయి. ఇక పద్దెనిమిదోసారి ముందుగా చిరంజీవి యముడికి మొగుడు సినిమాతో ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాగా దానికి పదమూడు రోజుల గ్యాపుతో తిరగబడ్డ telugu బిడ్డగా బాలయ్య రావటం జరిగింది. యముడికి మొగుడు సోషియో ఫ్యాంటసీ జోనర్లో తెరకెక్కి భారీ విజయాన్ని దక్కించుకుని ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. బాలయ్య తిరగబడ్డ telugu బిడ్డ మాత్రం బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. ఇక ఈ క్లాష్ లో చిరునే విన్నర్. ఇక పంతొమ్మిదోసారి ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ తో జూన్ పది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాగా భారతంలో బాలచంద్రుడుగా బాలయ్య జూన్ ఇరవై నాలుగున రెండు వారాల గ్యాపుతో రావటం జరిగింది. ఈ రెండింటిలో Chiranjeevi Khaidi number seven eight six box office వద్ద పై చేయి సాధించి విజయాన్ని నమోదు చేసింది. ఇక ఇరవైసారి చిరంజీవి యుద్ధభూమి సినిమాతో నవంబర్ పదకొండు రాగా దానికి ఆరు రోజుల గ్యాపుతో నవంబర్ పదిహేడున బాలయ్య రాముడు భీముడు వచ్చారు. ఈ రెంటిలో బాలయ్య మూవీ బాక్సాఫీస్ వద్ద బాగానే రాణించి ఎబో యావరేజ్ గా నిలిచింది. అయితే చిరు యుద్ధభూమి మాత్రం పూర్తి వైఫల్యాన్ని చూసింది. ఇక తరువాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వీరి మధ్య సినీ పోరు జరిగింది. స్ట్రేట్ రౌడీ చిరు మార్చ్ ఇరవై మూడున రాగా బాలయ్య ముద్దుల మామయ్యతో రెండు వారాల గ్యాపుతో వచ్చింది. స్ట్రేట్ రౌడీతో మరో హిట్ చిరు తన ఖాతాలో వేసుకోగా ముద్దుల మామయ్యతో బాలయ్య బ్లాక్ బస్టర్ ని సొంతం చేసుకుని అఖిలాంధ్ర ప్రేక్షకులచే హారతులు పట్టించుకున్నారు. ఇందులో మామయ్య అన్న పిలుపు అనే పాట అయితే చార్ట్ బస్టర్ గా నిలిచింది. ఇక ఇరవై రెండోసారి వీరి మధ్య పోటీగాని చూస్తే ముందుగా రుద్రనేత్ర సినిమాతో చిరంజీవి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూన్ పదహారున రాగా దానికి పదమూడు రోజుల గ్యాప్తో బాలయ్య మూవీ అశోక చక్రవర్తి జూన్ ఇరవై తొమ్మిదిన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రావటం జరిగింది. రుద్రనేత్ర చిరంజీవి మాస్ కొంతవరకే అలరించి బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా నిలిచింది. బాలయ్య అశోక్ చక్రవర్తి మాత్రం పూర్తిగా పరాజయాన్ని చూసింది. ఇక ఇరవై మూడోసారి చిరు వర్సెస్ బాలయ్య చూస్తే ముందుగా బాలయ్య బాలగోపాలుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అక్టోబర్ పదమూడున రిలీజ్ అయింది. దీనికి రెండు వారాల గ్యాపుతో చిరంజీవి లంకేశ్వరుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఏడున వచ్చింది. దాసరి నారాయణరావు దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూసింది. balakrishna బాలగోపాలుడు కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చి యావరేజ్గా నిలిచింది. ఇక మళ్లీ పంతొమ్మిది వందల తొంభైలో వీరి మధ్య పోటీ వచ్చింది. balakrishna నారీ నారీ నడుమ మురారి సినిమాతో ఏప్రిల్ ఇరవై ఏడున రాగా దానికి పన్నెండు రోజుల గ్యాప్తో చిరంజీవి మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ వచ్చింది. బాలయ్య మూవీ బాగానే స్కోర్ చేసింది. అయితే చిరంజీవి మాత్రం కని విని ఘన విజయాన్ని దక్కించుకుని ఇండస్ట్రీ పాత రికార్డులను తిరగరాసి అతిపెద్ద ఇండస్ట్రీ హిట్టుగా నిలిచింది. మరి జగదేక వీరుడు అతిలోక సుందరిలో హీరోయిన్ శ్రీదేవి కాగా దీనికి దర్శకుడు రాఘవేంద్రుడు. ఇక తర్వాత ఇరవై ఆరోసారి చాలా గ్యాప్ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో మళ్లీ వీరి మధ్య పోటీ వచ్చింది. హిట్లర్ మూవీతో చిరు, పెద్దన్నయ్య మూవీతో బాలయ్య ఇద్దరు అన్నయ్యలుగా నటించి విశేషంగా ఆకట్టుకున్నారు. హిట్లర్ జనవరి నాలుగున రాగా దీనికి ఆరు రోజుల గ్యాప్తో జనవరి పదిన పెద్దన్నయ్య వచ్చింది. రెండు చక్కటి కుటుంబ కథా చిత్రాలుగా నిలిచి ఆ సంక్రాంతికి ఘన విజయాలను చూశాయి.
ఇక ఈ క్లాష్లో ఇద్దరు అగ్ర హీరోలు విజేతగా నిలిచారు. ఇక ఇరవై ఆరోసారి చిరంజీవి బావగారు బాగున్నారాతో ఏప్రిల్ తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాగా దానికి ఎనిమిది రోజుల గ్యాప్తో ఏప్రిల్ పదిహేడున బాలయ్య యువరత్న రానాగా రావటం జరిగింది. ఈ రెంటిలో బావగారు బాగున్నారా లవ్ అండ్ కామెడీ ఎంటర్టైనర్గా వచ్చి విశేషంగా ఆకట్టుకుని బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. బాలయ్య రానా మాత్రం పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. ఇక ఈ క్లాష్లో చిరు విన్నర్. ఇక వీరి మధ్య పోటీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్లీ వచ్చింది. స్నేహం కోసం సినిమాతో చిరంజీవి జనవరి ఒకటిన రాగా దానికి పన్నెండు రోజుల గ్యాప్తో బాలయ్య సమరసింహారెడ్డి అంటూ వచ్చారు. స్నేహం కోసం సినిమా టైటిల్ కి యాప్ట్ అని బాక్సాఫీస్ వద్ద హిట్టుగా నిలిచిపోయింది. సమరసింహారెడ్డి అయితే దానికి మించిన విజయాన్ని దక్కించుకుని ఇండస్ట్రీ పాత రికార్డుని తిరగరాసి ఇండస్ట్రీ హిట్టుగా నిలిచింది. ఫ్యాక్షన్ హీరోగా బాలయ్య నటన అద్భుతంగా ఆకట్టుకుంది. ఇక మళ్లీ ఇరవై ఎనిమిదోసారి వీరి మధ్య పోటీ రెండు వేల సంవత్సరంలో అన్నయ్య సినిమాతో చిరంజీవి జనవరి ఇరవై ఏడున రాగా వంశోద్ధారకుడు సినిమాతో బాలయ్య జనవరి పద్నాలుగున వచ్చారు. ఈసారి మాత్రం చిరు మూవీనే పైచేయి సాధించింది. అంటే అన్నయ్య మూవీ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. బాలయ్య వంశోద్ధారకుడు పూర్తిగా పరాజయాన్ని చూసింది. అన్నయ్యలో రవితేజ వెంకట్లు తమ్ముళ్లుగా, సౌందర్య హీరోయిన్ గా నటించి అలరించారు. ఇక ఇరవై తొమ్మిదవసారి మృగరాజు సినిమాతో చిరంజీవి రెండు వేల ఒకటి జనవరి పదకొండున రాగా భారీ ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చిన ఈ మూవీ భారీ ఫెయిల్యూర్ని చూసింది. ఇక దీనికి పోటీగా బాలయ్య మూవీ నరసింహానాయుడు భారీ అంచనాలతో వచ్చి అంతకు మించిన భారీ విజయాన్ని దక్కించుకొని మరోసారి ఇండస్ట్రీ హిట్ను అందించింది. సిమ్రాన్ హీరోయిన్ కాగా Balayya out and out performance mind blowing అన్నట్టుగా ఉంటుంది. ఫ్యాక్షనిస్టుగా బాలయ్య నటన నభూతో నభవిష్యత్తు. బికోపాల్ the director. ఇక ముప్పయోసారి లక్ష్మీ నరసింహ బాలయ్య జనవరి పద్నాలుగున రెండు వేల నాలుగులో రాగా దానికి చిరు నుండి వచ్చిన మూవీ అంచి. ఇది ఒక్కరోజు గ్యాపుతో జనవరి పదిహేడున రాగా వీటిలో బాలయ్య లక్ష్మీ నరసింహ సినిమా పైచేయి సాధించి బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. పోలీస్ ఆఫీసర్గా బాలయ్యను మరో మెట్టు ఎక్కించింది ఈ సినిమా. ఇక అంచి ఏ మాత్రం అంచనాలను అందుకోలేక పరాజయాన్ని చూసింది. కోడి రామకృష్ణ దీనికి డైరెక్టర్. ఇక చివరిగా ఈ అగ్ర కథానాయకులు పోటీ పడిన సంవత్సరం రెండు వేల పదిహేడు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో చిరంజీవి జనవరి పదకొండున రాగా దానికి ఒక్కరోజు గ్యాప్తో జనవరి పన్నెండున balakrishna క్రిష్ దర్శకత్వంలో గౌతమిపుత్ర శాతకర్ణిగా రావటం జరిగింది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద బాలయ్య నటనతో హిట్టుగా నిలిచి ఆకట్టుకోగా Chiranjeevi movie Khaidi number one fifty భారీ కలెక్షన్లు కొల్లగొట్టి బ్లాక్ బస్టర్ గా నిలిచింది. వివి వినాయక్ ఈ మూవీకి డైరెక్టర్ కాగా చిరు ద్విపాత్రాభినయం పోషించారు. ఇందులో కాజల్ హీరోయిన్.